వస్తుంది డ్రైవర్ బయటకు వస్తుంది తన్ని చూసేరా రా రా ల 64 పరిగడేడమ రేవరే అవర్ లేదుగా ఏ ఇంకా ఫైరింగ్ సర్ వేర్ హౌస్ సర్ అట్లా అవర్ లేదు అట్లా ఇక్కడ తిరారుతున్నావే మైనే YouTube గ్యాస్ వదుతన్నార్ నా వోళ్ళ ఎలా గ్యాస్ కొడుతన్నార్ వచ్చారండి చేత వాలలేదు మనసులా కొంచెం శాంతించే గాడ గాడ వినిపిస్తుంది నా వో తీసిలేరు గ్యాస్ కొడుతున్నానండి చూపోతున్నండి ఎందుకు ఆగుతారండి గ్యాస్ కొడుతలేను కదా బైరో కదా ఆట అంతా ప్లాస్టిక్ కదమ్మా வா

ఆనందనే ఉంది మంచి അല്ല ചൂസ് ഞാന ഭയതിയ ല